జై శ్రీరామ్, జై శ్రీరామ్. సభాధ్యక్షులు మల్లేష్ గారు, ఈనాటి కార్యక్రమానికి స్థానిక కార్పొరేటర్ గారు రావడం జరిగింది. వారికి, వారి భర్త గారికి, అదేవిధంగా పెద్దలు భాస్కర్ యోగి గారికి, అదేవిధంగా మరీ ముఖ్యం కర్త కర్మ క్రియ అయినటువంటి మన నరేంద్ర గారు అద్భుతమైనటువంటి ఆ రీతిలో మమ్మల్ని ఉద్దేశించి పుస్తకం రాసిండ్రని ఇప్పుడే మల్లేష్ గారు చెప్పడం జరిగింది. చాలా సంతోషం. మమ్మల్ని అని అంటే ఆంజనేయుడు, వారు నన్ను ఉత్సాహపరచడానికి ఆంజనేయుడు అంటుండ్రు. కానీ ధర్మం గురించి తెలుసుకొని, అవగతం చేసుకొని, జీర్ణించుకొని పాటుపడడం కోసం ఒక సైనికులను తయారు చేయడానికి ఈ పుస్తకం ఉపయోగపడుతుంది అని వారి మాటల్లో అర్థమైంది. కాబట్టి డెఫినెట్గా నా అటువంటి వాళ్ళను దృష్టిలో ఉంచుకొని పెద్దలు భాస్కర్ యోగి గారు కానీ, మల్లేష్ గారు కానీ, లేదంటే నరేంద్ర గారు కానీ, రాజకీయాల్లో అయితే నేను ఇక్కడ ఉన్నటువంటి మా కార్పొరేటర్స్ మేమంతా కొంత రెండో మెట్టులో ఉన్నాం, మొదటి మెట్టులో ఏం లేం. ఎందుకంటే వారు 3 సార్లు కార్పొరేటర్గా గెలిచిండ్రు, నేను 2 సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికైనా, కానీ 4 సార్లు పోటీ చేయడం జరిగింది. నా గురించి పరిచయం, ఎందుకంటే నేను శాసనసభ్యుడిగా సేవలు అందిండొచ్చు ఉండవచ్చు, కానీ ధర్మం విషయంలో పాటిస్తున్నా, కాదని లేనే లేదు. కానీ ముందుకు తీసుకుపోవడం విషయంలో నన్ను వాడుకోవాలని ఒక ప్రయత్నంలో భాగమే అనుకుంటా ఈ వేదిక నన్ను ఇక్కడికి ఆహ్వానించడం. తప్పకుండా మీరు అనుకున్నట్టుగా పెద్ద మన ధర్మం గురించి, మన జాతి గురించి, మన సంస్కృతి సాంప్రదాయాల గురించి మీరు ఆశించిన స్థాయిలో నేను ప్రసంగించలేకపోవచ్చు, లేదంటే మాట్లాడకపోవచ్చు. కానీ పాటించే విషయంలో మాత్రం నేను ఎవరినైనా ఛాలెంజ్ చేయగలుగుతా. పాటించే విషయంలో మాత్రం అనుకుంటే ఖచ్చితంగా పాటించేటువంటి వ్యక్తిత్వం నాది. అందుకే ఈరోజు నరేంద్ర గారు మాట్లాడుతూ ఒక విమర్శించడం కాదు, నన్ను నా గురించి చెప్పడం జరిగింది. అంటే ఇన్ని రోజులు ప్రజాసేవలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, ఇప్పుడు కొత్తగా మన ధర్మంలోకి వస్తున్నట్టుగా వారు మాట్లాడడం జరిగింది. కానీ నాకు ఊహ వచ్చినప్పటి నుండి నేను ఇదే ధర్మాన్ని ఆచరిస్తూ అనుసరిస్తూ ముందుకు పోతా ఉన్నా. కావాలంటే మీ ఇంత హనుమాన్ గురించి ఇంత గొప్పగా మీరు పుస్తకం రాసిండ్రు అని అంటే తప్పకుండా వనపర్తిలో ఉన్నటువంటి చింతల హనుమంతుడు, చింతల ఆంజనేయ స్వామి మీకు అందరికి తెలిసి ఉండొచ్చు. నేను పుట్టింది ఒక కుగ్రామం పొలికపహాడ్, గోపాల్పేట్ మండల్, వనపర్తి అయినప్పటికీ పెరిగింది నా చదువు అంతా కూడా ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు వనపర్తిలో చదువుకోవడం. ఆ రోజుల్లో చింతల హనుమాన్ దర్శనం లేకుండా సాటర్డే పర్టికులర్గా శనివారం రోజు నేను ఎక్కడికి వెళ్ళేవాడిని కాదు. అంటే అదే భక్తి ఎప్పటికి కూడా నేను వీడకుండా నేను మొదటిసారి శాసనసభ్యుడినైన తర్వాత అయ్యప్ప మాల కూడా ధరించడం జరిగింది. అంటే మీ కుటుంబ సభ్యుడిగా నన్ను మీరు హత్తుకోవాలని నా తాపత్రయం, అంతకంటే ఏం లేదు. కొత్తగా ఏదో స్ట్రాటజీతోనా ఎత్తుగడతోనా అయిపోయింది బీఆర్ఎస్ శకం, బీజేపీదే భవిష్యత్తు అని మాత్రం రాలేదు. నేను గత 20 సంవత్సరాలుగా ఎంతో కొంత ప్రజాసేవ చేసి ఉన్నా, ధర్మాన్ని పాటిస్తున్నా, కానీ ఇంకో హనుమంతుడి అవతారం ఎత్తాల్సినటువంటి ఆవశ్యకత అవసరం ఎంతైనా ఉంది అనేది ఈరోజు సమాజం భావిస్తున్నప్పుడు జాతి బిడ్డగా మన ధర్మాన్ని బాగా విశ్వసించే వ్యక్తిగా, భక్తుడిగా, దేశభక్తి దైవభక్తి కలిగినటువంటి ఒక పౌరుడిగా నేను ధర్మాన్ని పాటిస్తున్నది ఇప్పుడున్నటువంటి పొలిటికల్ పార్టీలలో. మా పార్టీ గురించి నేను గొప్ప చెప్పడం కాదు, ప్రస్తుతం ధర్మాన్ని పాటిస్తున్నటువంటి, హిందుత్వాన్ని కాపాడుతున్నటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. అది నమ్మి ఒకసారి ఎమ్మెల్యే కావాలనుకున్నా, కావాలంటే మీరు ఎక్కడైనా నన్ను చెక్ చేయొచ్చు, నేను ఎప్పుడు మాట్లాడినా ఒకసారి శాసనసభ్యుడిగా కావడం అనేది ఒక ఆశయంగా పెట్టుకున్నా, నా కల నెరవేరింది. రెండవసారి కూడా నా ప్రజలు ఆశీర్వదించారు. భవిష్యత్తులో కూడా కావాలనే కోరిక ఉన్నప్పటికీ కోరికలు అనంతాలు, అనుకున్న కోరిక అయితే నెరవేరింది. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఇబ్బందుల్లో ఉన్నటువంటి మన ధర్మాన్ని, ప్రస్తుతం భారతదేశానికి పొంచి ఉన్నటువంటి ఈ ముప్పు నుంచి ఎవరో వస్తారు మనల్ని కాపాడుతారు అనేది మాత్రం ఒక భ్రమ. మనల్ని మనం కాపాడుకోవడం అంటేనే మన ధర్మాన్ని, మన దేశాన్ని కాపాడుకున్నట్టుగా నేను భావించి ఈ హిందూ ధర్మాన్ని ఒక రాజకీయ పార్టీగా ఉంటూ కూడా ఒక వర్గం యొక్క ఓట్లు మాకు అవసరమే లేదు, మా ప్రజల లోపల గుండె నిండా ధర్మం ఉండి గెలిపించినా ఓడించినా పర్వాలేదు, సంఘటితం అయితే చాలు అనే భావనతోన ఈరోజు భారతీయ జనతా పార్టీ ముందుకు పోతున్నట్టుగా నేను నమ్మి చేరడం జరిగింది. నేను నమ్మింది ప్రస్తుతం మా పార్టీ ఆచరిస్తున్నది కూడా అదే ఉంది. కాబట్టి అనుకుంటా నరేంద్ర గారు అంత గొప్ప పుస్తకం రాసి కూడా మా సోదరిమణిని మళ్ళీ కార్పొరేటర్ గెలుస్తుంది అని చెప్పేసి చెప్పడం అంటే మీ తప్పకుండా ఇండైరెక్ట్గా డైరెక్ట్గా మీ ఆశీర్వాదం, మీ మద్దతు మాకు రాజకీయ రంగంలో ఉంటున్నటువంటి మాకు అందుతుందనే ఒక విశ్వాసం అయితే నాకుంది. కాబట్టి నేను ఇక్కడ వచ్చి మాట్లాడిన ప్రతి మాట హనుమాన్ గురించి, లేదంటే మన బ్యాక్గ్రౌండ్ గురించి, మన చరిత్ర గురించి గొప్పగా మాట్లాడలేకపోవచ్చేమో, కానీ చదువుకున్న పౌరుడిగా ప్రస్తుతం భారతదేశానికి ఉన్నటువంటి ప్రమాదం నుంచి మనల్ని మనం కాపాడుకోవాలనే ఒక సంకల్పం అయితే నాకు ఉంది. కాబట్టి నేను భారతీయ జనతా పార్టీలో చేరే కంటే ముందు, భారతీయ జనతా పార్టీ నాయకుల కంటే ముందు ఈ సంఘ్లో పనిచేస్తున్నటువంటి, ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి, లేదంటే మీ అటువంటి భావాలు కలిగినటువంటి వాళ్ళందరితో చాలామందితో నేను ఇంటరాక్ట్ అయ్యి మాట్లాడి వాళ్ళతో మాట్లాడుతున్నటువంటి తరుణంలో ఇంకా నాకు కొంత, నేను ఏది తీసుకున్నా చాలా గట్టి నిర్ణయం తీసుకుంటా, గట్టిగా పాటించేటువంటి ప్రయత్నం చేస్తాను. అందుకే మా ఇంట్లో నేను ఎక్కడైనా గ్రౌండ్లోకి వెళ్తా అంటే భయం అనిపిస్తుంది. అది ఏ గ్రౌండ్ అయినా సరే, అది క్రికెట్ గ్రౌండ్ అయినా సరే, రాజకీయ రంగం అయినా సరే, లేకుంటే సేవా రంగం అయినా సరే, లేకుంటే దోస్తాని అయినా సరే, ఎక్కడికి వెళ్ళినా ఈయన పూర్తి స్థాయిలో లీనమైపోతాడు, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు అనేది వాళ్ళకు ఒక అభద్రతా భావం. కానీ నా క్యారెక్టర్ ఏందో తెలుసు కాబట్టి నన్ను కొంతకాలం భరించినట్టుగా భావించిన ఈరోజు నేను ఆచరిస్తున్నటువంటి ధర్మాన్ని, నేను పాటిస్తున్నటువంటి విధానాన్నే నా కుటుంబం కూడా పాటిస్తూ ఉంది. అది నాకు నిజంగా చాలా ఊరటనిచ్చేటువంటి అంశం. కాబట్టి తప్పకుండా భవిష్యత్తులో మన ఆలోచనలు, పుస్తకాలు రచించిన, సమావేశాలు, సభలు ఏర్పాటు చేసుకున్న, అది పిడికడ మందుతోనైనా సరే, లేదంటే ఓ సముద్రాన్ని తలపించేటువంటి భారీ బహిరంగ సభలైనా సరే, మన లక్ష్యం ఒకటే ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అది మన దేశం, మన జాతి, మన ధర్మం. దీనికోసం మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఆర్ఎస్ఎస్ పెద్దలతోనే మాట్లాడుతున్నప్పుడు కూడా వారు నాకు చెప్తున్నప్పుడు పెద్దగా హత్తుకున్నట్టు అనిపించలేదు. గుర్తింపు ఉంది, ఎందుకంటే శాసనసభ్యుడినైనందుకు గుర్తుపట్టినరేమో అనుకున్నా. కానీ నా అదృష్టం ఏంటంటే నా ప్రతి దినచర్యలో కూడా నేను ఒక ధర్మాన్ని పాటిస్తున్నా అనేది వారందరికీ తెలుసు. ఎందుకంటే ఇటువంటి కూడళ్ళు ఏవైనా సరే ఈ ధర్మానికి సంబంధించి, దైవత్వానికి సంబంధించి, దేశభక్తికి సంబంధించి ఏ కార్యక్రమాలు జరిగినా కానీ నన్ను వారు చూస్తూ ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు. ఈ అబ్బాయి దళిత సామాజిక వర్గం, తర్వాత ఒక రాజకీయంలో ఉన్నాడు, బయటనేమో వేరే ఇంప్రెషన్ ఉంది, కానీ కోపం ఎక్కువ, అగ్రెసివ్ అని. కానీ తర్వాత అర్థమైంది నేను వాళ్ళకి చెప్పేసరికి నా ఆగ్రహం ధర్మాగ్రహం అని, అంటే నేను ధర్మం కోసమే ఆగ్రహించుకుంటా అనేది వారికి అర్థమైంది. కాబట్టి ఆర్ఎస్ఎస్లో ఉన్న పెద్దలు కానీ, లేదంటే మా పార్టీ పెద్దలు కానీ నన్ను స్వీకరించిండ్రు. ఈరోజు నన్ను ఆశీర్వదిస్తూ ఒక స్వేచ్ఛ ఇచ్చి నన్ను ముందుకు ప్రయాణించమని చెప్తా ఉన్నారు. కాబట్టి నేను బీఆర్ఎస్ పార్టీలో 20 సంవత్సరాల పాటు పనిచేసిన నన్ను కాన్స్టిట్యున్సీకే పరిమితం చేసిండ్రు. లేదు అంటే సభలు సమావేశాలు జరిగితే ప్రజలను తరలించడానికి, వాళ్ళ సభ సమావేశాలను విజయవంతం చేయడానికి మాత్రం చాలా పరిపుష్టంగా ఉపయోగించుకోవడం జరిగింది. కానీ ఈరోజు కనెక్ట్ the dots ఏమన్నారు మీరు, కనెక్టింగ్ the dots అన్నట్టుగా నా మూలాలు, నా కనెక్షన్స్ ఎక్కడైతే ఉండాల్సినటువంటి అవసరం ఉందో నేను తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల ఈ డాట్స్ అని మాత్రం నేను అనను, పొటెన్షియల్, కనెక్ట్ the potential, మన ధర్మాన్ని కాపాడేటువంటి బేస్ అవకాశం ఎక్కడైతే ఉందో అక్కడ అందరికీ నాకు ఈ ధర్మము, ఈ ఆచారం పరిచయం చేస్తా ఉంది. దానికి నేను గర్వంగా భావిస్తూ ఉన్నా. తప్పకుండా నా కనెక్షన్ మన ధర్మానికి, మన జాతికి ఎంతో కొంత మేలు చేకూరుస్తుంది అనేది మాత్రం ఆ భరతమాత ముందు, ఆంజనేయ స్వామి ముందు, మీ అందరి ముందు కూడా నేను మాటిస్తూ ఉన్నా, నా విశ్వాసాన్ని వెల్లబుస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో మీరే చూస్తారు. ఆ రోజేమో నేను ఎంచుకున్న లైన్ అది తెలంగాణ ఉద్యమం కాబట్టి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మీ అటువంటి ఇంటలెక్చువల్స్ పనిచేస్తున్నారు, యువకులు విద్యార్థులు పనిచేస్తున్నారు. రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాళ్ళు కొందరేమో మేధోమథనం జరుపుతూ ఉద్యమాన్ని రచిస్తున్నారు. నా ఏజ్ గ్రూప్ వాళ్ళు కొంతమంది ఫెరోషియస్గా పనిచేస్తున్నారు. క్యారెక్టర్ వేరైనా భిన్నంగా ప్రదర్శన చేయాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది. నేను కూడా చదువుకున్నా, నేను I did my PhD in law, లాలో PhD చేసిన తర్వాత నేను ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత ఐఎస్బిలో 1 year public పాలసీలో ఒక కోర్స్ చేసిన, 18 లక్షల రూపాయల ఫీజు వెచ్చించి. అంటే డెఫినెట్గా నేను ఒకవేళ నన్ను నేను క్లెయిమ్ చేసుకోమంటే నేను కూడా ఇంటలెక్చువల్ని, కానీ ప్రతి ఒక్కరూ ఇంటలెక్చువల్ అని, ప్రతి ఒక్కరు విద్యార్థి అని, ప్రతి ఒక్కరు రకరకాలుగా వాళ్ళకు వాళ్ళు క్లెయిమ్ చేసుకొని పరిమితం అయిపోతే ఈ ధర్మాన్ని పాటించాల్సి ఎక్కడ గందరగోళానికి గురవుతుందో సమాజము, లేకుంటే రాముడు ఎక్కడ గందరగోళానికి గురవుతాడని హనుమంతుడు ఎట్లయితే రియాక్ట్ అయ్యి నివారించిండో ఆ ఏదైతే కుట్రతోన ఆ రాక్షసుని కోరికలను కంట్రోల్ చేయడం కోసము, నియంత్రించడం కోసం ఆ రకంగా నా వంతు పాత్ర పోషించాలని కొన్నిసార్లు నా భావాన్ని వ్యక్తీకరించే దాంట్లో ఒక్కొక్కరు వారికేమో కలం బలం ఉంది వాళ్ళు చెప్తారు. నాకు నేను కుల బలం లేదు అని మాత్రం నేను అనను, నా కులం కూడా చాలా పెద్దది. ఈరోజు నేను నిర్ణయించుకున్నది కూడా కొంతమంది కుట్రపూరితంగా దళిత జాతి అంటేనే ఈ ధర్మానికి దూరంగా ఉంది అని ఒక ఎత్తి చూపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ నిజంగా ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి జాతి దళిత జాతి అనేది మాత్రం సమాజానికి తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దళిత జాతిని నిజంగా మరీ ముఖ్యంగా పదే పదే ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడుతున్నందుకు ఎవరినో మననం చేసుకోవడం కోసం మాత్రం అని అనుకోవద్దు. నేను ఆర్ఎస్ఎస్ దగ్గరికి వెళ్ళి ఎవరిని పరిచయం చేసుకున్నా మాకు మేము రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి నేనైతే నాకున్న అలవాటు ఎవరిని పేరుతో పరిచయం చేసుకున్నా నాకు ఒక రోగం అది, ఆ కులం పేరు అడుగుతాను నేను. ఎందుకోసం అంటే నా మొబైల్లో ఫీడ్ చేసుకోవడం కోసం. కొన్ని పేర్లు ఉంటాయి, ఒకే ఊరు పేరు ఉంటుంది, ఒకే వ్యక్తి పేరు, ఒకే పేరు చాలామంది వ్యక్తులకు ఉంటుంది. పక్కన కులం రాసుకోవడం అనేది ఇక అవునన్నా కాదమన్నా ఉంది ఆ వ్యవస్థ. దాన్ని రూపుమాపే శక్తి మాత్రం మన హిందూ ధర్మానికే ఉంది అనేది మాత్రం భావించి నేను ఈ నిర్ణయం తీసుకున్నా. అందుకనే ప్రస్తుతం ఉన్నటువంటి నేను నా వంతుగా నా కర్తవ్యం ఏంది అని అంటే, రాజకీయాల్లో రేపు ఏమైనా అవకాశాలు వస్తాయా రావా అనేది ఇమ్మెటీరియల్, నాకు అవసరం లేదు పెద్దగా. చెప్పినా కదా, నా ఆశయం నెరవేరింది. కోరికలు అనంతాలు, రోజుకు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటూ పోవడం అనేది మానవ నైజం. నాకు కూడా ఒక లక్ష్యాన్ని, అట్లాంటి నాకేం పూర్తి కాలేదు. రాజకీయ కోరికలను పక్కన పెట్టి హిందూ ధర్మాన్ని ఎంచుకొని పోతే ఎంతో కొంత చరిత్రలో ఒక భరతమాత ముద్దుబిడ్డ, భారత పౌరుడు అనే ఒక గౌరవం, గుర్తింపు అయితే దక్కుతుందనే ఆలోచనతోన నేను నిర్ణయం బాగా చదివి నిర్ణయం తీసుకొని రావడం జరిగింది. ఏదో భారతీయ జనతా పార్టీకి ఈ రాష్ట్రంలో పెద్దగా ఓట్లు ఉన్నాయి, భారతీయ జనతా పార్టీని పట్టుకుంటే నేను నాయకుడు అవుతాని కాదు. భారతీయ జనతా పార్టీ ఏదైతే ధర్మాన్ని పాటిస్తుందో ఆ ధర్మమే మన సమాజాన్ని, మన దేశాన్ని కాపాడుతుందనే ఆలోచనతోన రావడం జరిగింది. కాబట్టి పెద్దలు మీరే ఆహ్వానించారు. ఈరోజు వివిధ కార్యక్రమాల్లో బిజీగా ఉన్నటువంటి కారణంగా నేను అక్కడ నేను కూడా పార్టిసిపేట్ చేసిన. ఇంతకుముందు చెప్పింది కదా మల్లేష్ గారు, కనెక్టింగ్ the dots అనేది. ఇప్పుడు ఆ పాత్ర నేను పోషిస్తున్నా కాబట్టి మా వాళ్ళు వచ్చే వరకు, మా పెద్దలు వచ్చే వరకు కొద్దిసేపు మీతో మాట్లాడదామని నేను ప్రయత్నం చేసిన. ఇంకెక్కువగా మాట్లాడను, కానీ ఒకటి మాత్రం మీ అందరి ముందు మాటిస్తూ ఉన్నాం. నరేంద్ర గారు రచించినటువంటి ఆ పుస్తకం ఏదైతే ఉందో ఆ సందేశాన్ని వంట పట్టించుకొని మరో హనుమంతుడి అవతారం అయితే ఎత్తేటువంటి ప్రయత్నం చేస్తాం మన ధర్మాన్ని కాపాడే విషయంలో. కాబట్టి మీ అందరూ కూడా దయచేసి ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇంతకుముందు నేను ఇక్కడికి వచ్చే సమయంలో నాతో పాటు కొంతమంది రావడం జరిగింది. వచ్చినప్పుడు నేను అక్కడ హెల్డప్ అయి ఉండిపోయి కొంచెం ఎంత వచ్చిందా మీటింగ్ స్టార్ట్ అయిందా అంటే రాలేదన్నా ఎవరు రాలేరు, ఒక 5-10 మందే ఉన్నట్టున్నారు అని అంటే, ఆ మంచిది వస్తున్నా అంటే మళ్ళీ తక్కువ ఉన్నగానే వస్తున్నారు అంటున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారంటే క్లారిటీతో ఉన్న బాబు నేను వస్తున్నా. తెలంగాణ ఉద్యమంలో కూడా ప్రొఫెసర్ జయశంకర్ ఆదిలాబాదులో ఉంటూ గద్వాల్లో ఒక 5 మంది తెలంగాణ నేపథ్యం గురించి చర్చిద్దాము అంటే ఆర్టీసీ బస్సులో వచ్చేవారు అనేది నాకు తెలిసిన సమాచారం. అదే ప్రేరణ తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన.
విశ్వాసం ఉన్నది, విజయం సాధించిన ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడ్డది. ఇప్పుడు మన ధర్మాన్ని, మన దేశాన్ని, హిందుత్వాన్ని కాపాడుకోవాలంటే అప్పుడు ఆ మేధావి మేధస్సు ఉపయోగపడ్డది. ఇప్పుడు ధర్మాన్ని కాపాడేటువంటి దేశభక్తి, దైవభక్తి ఉన్నటువంటి వాళ్ళను నేను వాళ్ళకు జత కడితేనే కొంత బలం చేకూరుతుంది, నా వంతు కూడా నేను కొంత ప్రేరణ పొందడానికి ఆస్కారం ఉంటుందని ఈ హిందూ ధర్మానికి దగ్గరున్నటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీలో చేరి పనిచేస్తూ ఉన్నా. దయచేసి మీరందరూ కూడా మా ధర్మాన్ని మేము పాటిస్తూ ఉంటాం రాజకీయంగా, మీ ధర్మాన్ని మీరు పాటించండి. అంతిమంగా ఆపరేషన్ సింధూర్ విజయవంతమైనట్టుగా మన దేశాన్ని విచ్ఛిన్నం చేయాలి, మన శక్తిని డైల్యూట్ చేయాలి అని ఎవరైనా భావిస్తే సంఘటిత శక్తిని ప్రదర్శిద్దాం. హిందూ బంధువులంతా ఒక్కటే అని చాటి చెప్పే విధంగా మనం ముందుకు పోదామని సందర్భంగా తెలియజేస్తూ ఇంత గొప్ప అవకాశాన్ని కల్పించిన వేదికకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.